9 ఏళ్ల కిందట నిశ్చితార్థం, తాజాగా పెళ్లి. ఎవరైనా నిశ్చితార్థం చేసుకున్న కొన్ని నెలల్లో పెళ్లి చేసుకుంటారు. కొంతమంది ఓ ఏడాది గ్యాప్ తీసుకుని పెళ్లి చేసుకుంటారు. కానీ ఓ హీరోయిన్ మాత్రం 9 ఏళ్ల కిందట నిశ్చితార్థం చేసుకుని తాజాగా పెళ్లి చేసుకుంది. ఆ హీరోయిన్ పేరు taapsee. అవును, taapsee, మథియాస్ బో 9 ఏళ్ల కిందటే ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. వాళ్లు 11 ఏళ్లు ప్రేమించుకున్నారట. 9 ఏళ్ల కిందట ఉంగరాలు మార్చుకున్నారట. ఈ ఏడాది పెళ్లి చేసుకున్నారు. ఈ విషయాన్ని taapsee స్వయంగా వెల్లడించింది. కలిసిన మరుసటి ఏడాదే తన ప్రేమ విషయాన్ని వెల్లడించాడట మథియాస్. దుబాయ్ లేదా డెన్మార్క్కు ఫస్ట్ డేట్కు తీసుకెళ్తానని అన్నాడట. అయితే తాప్సీకి డెన్మార్క్ వీసా దొరకడం కష్టంగా మారిందట. దీంతో వీళ్లిద్దరూ తమ ఫస్ట్ డేట్ను దుబాయ్లో జరుపుకున్నారు. 9 ఏళ్ల కిందటే నిశ్చితార్థం చేసుకున్నప్పటికీ తమ మనసులు మారలేదని, ప్రతి ఏటా ఒకరిపై ఒకరికి ప్రేమ పెరిగింది కానీ తగ్గలేదని, అందుకే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నట్టు తెలిపింది taapsee. 10 ఏళ్లు ప్రేమించుకున్న తామిద్దరం జీవితంలో విడిపోయే సమస్య తలెత్తదని అంటోంది. పెళ్లి తర్వాత కూడా taapsee తన కెరీర్ను నిరాటంకంగా కొనసాగిస్తోంది. పిల్లల్ని ఎప్పుడు కనాలనే అంశంపై తామిద్దరం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదంటోంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.